శ్రీ కళ్యాణ గుణాభిరామ విబుధ శ్రేణీ కిరీట ద్యుతి వ్యాకీర్ణాంఘ్రి సరోరుహద్వయ సహస్రాక్షస్తుత అచ్యుత నాకున్ ప్రాపును దాపు నీవయగుచు నన్నేలు మీ రామభద్ర కారుణ్య సముద్ర ధీర రఘువీర జానకీ నాయక. ఇక్కడ ఒంటిమిట్టలో శ్రీరామచంద్రమూర్తి భక్తుల అభీష్టం మేరకు ఆ త్రేతాయుగములో ఈ ప్రాంతంలో సంచరించి ఆ భక్తజనులు కోరిక కోరగా వారి అభిష్టం ప్రకారం ఇక్కడ వెలసినట్లుగా మనకు చారిత్రకమైనటువంటి కొన్ని ఆధారాలతో, వాస్తవాలతో మనము వింటున్నాము, చదువుతూ ఉన్నాము. ఆ త్రేతాయుగమందు రాఘవుడరణ్యం బందు వర్తించుచో మాద్రీపుత్రికయున్ సుమిత్రసుతుడున్ తన్నంటి సేవింప ఈ క్షేత్ర ప్రాంతము చేరి భక్తజన సంసేవ్యుండునై నిల్చే ఆర్తత్రాణత్వము నిల్ప ఆర్తత్రాణత్వము నిల్ప ఉగ్రతర కోదండాస్త్రతూణీరుడై ఉగ్రతర కోదండాస్త్రతూణీరుడై. భగవంతుడు ఆయన అవతార పరమార్థం ఏంటంటే దుష్ట శిక్షణార్థం వచ్చాడు ఆయన. ధర్మ రక్షణార్థం అలా ఉండనిస్తే మొట్టమొదట ఆయన రావడానికి కారణమే దుష్ట శిక్షణార్థమే వచ్చాడు. కాబట్టి అందుకోసము సాధనాలైన ఆయుధాలు ఎప్పుడూ ఆయనకు వెన్నంటి ఆయన భుజాన్ని అంటే ఉంటాయి. ఉగ్రతరమైన కోదండ అస్త్ర తూణీరాలు వాటితో సమేతంగా ఇక్కడ సీత లక్ష్మణ సమేతుడై ఒకే శిలలో ఏకశిలలో ఏకశిలామూర్తిగా వెలిసినాడు. ఇది పూర్వము జాంబవంతుడు ఆయన స్వయంగా ఇక్కడ ప్రతిష్ఠ చేశాడన్నది ప్రతీతి. ఆ తరువాత అక్కరాయలు బుక్కరాయలు వారి పరిపాలనలో ఇక్కడ ఏకశిలామూర్తిని అక్కడ నిలిపి ప్రతిష్ఠించారు. ఇది చరిత్ర. కాబట్టి అలాంటి ఆయన ధర్మ రక్షణ దీక్షలో, దుష్ట శిక్షణలో ఆయన పాటించేది మొట్టమొదట తన కోదండాన్నే, ప్రయోగించేది తన బాణాన్నే. వాటి చేతనే ఆయన పొందింది ఒక గొప్ప ప్రసిద్ధిని. అందుకే ఆ రామ బాణానికి, రాముని యొక్క ప్రతాపానికి, రామునికి ఉన్నటువంటి బాణ కళ కౌశలానికి ఒక అద్భుతమైనటువంటి నిదర్శనమైనటువంటి ఎంతో మంది కవులు ఎన్నో రామాయణాల్లో చెప్పారు. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే యుద్ధం కాబట్టి. ఈ యుద్ధకాండ అన్ని కాండల కంటే కూడా విస్తృతమైంది. చివరిలో అవకాశం ఇంకా నాకంటే ఇంకా మళ్ళీ వెనక ఒక కాండం ఉంది, ఉత్తరకాండం. కాబట్టి దాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని నేను యుద్ధకాండ వివరణలోకి వెళ్ళను. అందులో ఒక రసవంతమైనటువంటి ఒక చిన్న ఘట్టం చెప్తాను. అదంతా చెప్తే కనీసం గంట కావాల్సి వస్తుంది నాకు. కాబట్టి ఒక 10-15 నిమిషాల్లో ముగించాలి. నేను 10 నిమిషాల్లోనే ముగించాలి. రాముని ఆ బాణ కళా కౌశలం ఎలాంటిదో ఇంతకు ముందు చెప్పుకున్నట్లే ఇదే ఒంటిమిట్టలో నివసించిన ఆ అయ్యలరాజు త్రిపురాంతక కవి ఒక అద్భుతమైన పద్యం చెప్పాడు. వడిమీరంగ అమోఘమై నిగుడు నీ వాలమ్ము వాలమ్ము దాకెడు నంచున్ మెడయొడ్డినన్ చమరిపై కీల్కొన్న కారుణ్యమేర్పడ మున్నేసిన యమ్ము వేరయొక నారాచమ్మునంద్రుంచి పేర్పడితౌరా విలుకాండ్రలోన రఘువీర జానకీ నాయక అని స్తుతించాడు. ఇది ఒక అద్భుతమైనటువంటి ఊహ, మహాకవులకు అందేటువంటి ఊహలు ఇలాంటివే. ఏమిటి దీంట్లో అర్థం అంటే, ఒకానొక సమయంలో శ్రీరాముడు చమరీ మృగము యొక్క తోకకు తన బాణాన్ని సంధించాడు. కారణం ఏదైనా కావచ్చు. ఒకవేళ సీతమ్మ వారు కోరిందేమో, ఆ మృగం ఆ తోక ఆ వెంట్రుకలు చాలా సుందరంగా సౌందర్యంగా ఉంటాయి, ఏదో తనకు కావలసిన ఆ సౌందర్య సాధనాలకు వాడుకోవచ్చు అన్న ఉద్దేశంతో అడిగి ఉండొచ్చునేమో రాముడు బాణప్రయోగం చేశాడు. అప్పుడు ఆ చమరీ మృగం, అయ్యో నా తోక వెళ్ళాక ఇంకా నా ప్రాణముండి ప్రయోజనం ఏముంది, నా తోకంటేనే నాకు ఇష్టం అనుకొని ఈ తోక బదులు మెడనే ఇచ్చేస్తాను, అక్కడ వచ్చే బాణం రామబాణం, అది అనివార్యం కాబట్టి తోక ఇవ్వను మెడనే ఇచ్చేస్తాను, ఇటు తిరిగి మెడ పెట్టేసింది. అంతలోగా రాముడు ఆ దృశ్యాన్ని గమనించి గ్రహించి మున్నేసిన యమ్ము వేరయొక నారాచమ్మునంత్రుంచి ఆ బాణము వెళ్ళి తోకకు ఆ మెడకు తగలక ముందే దాన్ని గ్రహించిన శ్రీరాముడు మరొక బాణం సంధించి, అంటే దానికంటే ఇంకా వేగంగా వేయాలి.
ఒకసారి బాణ ప్రయోగం జరిగిన తర్వాత ఆ బాణం వెళ్లే లోపు ఈ దృశ్యాన్ని గమనించి మళ్ళీ ఆ బాణాన్ని పక్కకు తప్పించాలంటే ఆ రెండవసారి వేసిన బాణం ఎంత నైపుణ్యంగా వేయాలి, ఎంత వేగంగా వేయాలి, అందులో ఆ బాణ కళ కౌశలం అంటే ఎలాంటిదో అది ఆ రాముని గురించి ఆ గొప్పగా ఆ అయ్యలరాజు తిప్పయ్య వర్ణించాడు. దీన్ని బట్టి ఆలోచిస్తే మనకు యుద్ధకాండంలో కూడా శ్రీరామ బాణ మహిమ ఎలాంటిదో ఒక్క సన్నివేశం మనం చెప్పుకోవాలి అనుకుంటే, సముద్రాన్ని దాటి వానర సేన సమేతుడై శ్రీరామచంద్రులు అక్కడ లంకలో విడిచి చేసి ఉన్నారు. సుగ్రీవుడు, విభీషణుడు, లక్ష్మణుడు, జాంబవంతుడు, హనుమంతుడు, అంగదుడు వీళ్ళందరూ కూడా ఒకచోట కూర్చొని ఉన్నారు. రాముని చుట్టూ కూర్చొని ఉన్నారు. రేపు జరగబోయే యుద్ధానికి, రేపే యుద్ధం ప్రారంభం. ఆ యుద్ధానికి నాందిగా అక్కడ ఒక వ్యూహ చర్చ జరుగుతుంది. వాళ్ళతో చర్చిస్తున్నాడు శ్రీరామచంద్రుడు. ఆ సందర్భంలో రావణ బ్రహ్మ తన వైభవాన్ని, తన గొప్పదనాన్ని, తన బాహుబలాన్ని, తన యొక్క ప్రతాపాన్ని, తనకు ఉన్నటువంటి ఆ ఆడంబరాన్ని ప్రకటించడం కోసం ఉత్తర ద్వారం వైపు ఒక్కసారిగా వచ్చి ఆ శ్రీరామచంద్రుల వారికి దర్శనమిచ్చాడు. ఈయన ఈ చర్చలో ఉంటూ ఉంటూ రాములు అలా చూసి, ఆ విభీషణ, ఏమిటయ్యా అక్కడ ఉత్తర ద్వారంలో అంత కోలాహలంగా ఉంది, ఎవరతను అన్నాడు. వాడే స్వామి మా అన్నయ్య రావణ బ్రహ్మ. ఎవరనుకున్నారు? ఓహో అలాగా, రావణ బ్రహ్మ ఇతనేనా, సరే బాగానే ఉంది. వీడు రావాల్సింది రేపు కదా, మనం యుద్ధం రేపు అనుకున్నాము, మరి ఈ రోజే ముందుగానే వచ్చాడే ఏమిటి అన్నాడు. అదే కదా స్వామి అందులో ఉండే మహత్యం అంటే, ముందుగా వచ్చి తన వైభవాన్ని ప్రకటించి మానసికంగా మిమ్మల్ని రేపటి యుద్ధంలో కృంగతీయడం కోసమే, వాడి వైభవం తెలపడం కోసం వచ్చాడు స్వామి అన్నాడు. ఎలా వచ్చాడు? దశ శిరస్సులు, కిరీటము, భుజకీర్తులు, అనేకమైన ఆభరణాలు, ఛత్రచామరాదులు, దాసదాసీజనంబులు, భటులు, పరివారము, ప్రహస్తాది మంత్రులు అందరూ కలిసి అక్కడ ఉత్తర ద్వారంలో ఉన్నారు. ఇదంతా రాముడు గ్రహించి భయపడాలని. అవునా అలాగా విభీషణ అన్నాడు. అంతే కదా స్వామి అన్నాడు. అప్పుడు రామునికి ఒక చిన్న నవ్వు వచ్చేసింది. చిన్నగా నవ్వుకున్నాడు మనసులో. సరే, నా మనసును కృంగదీయడం కోసం అతను వచ్చాడు అంటున్నావు కదా, సరే తమ్ముడా లక్ష్మణ, ఏది కోదండం అందుకోనైనా అన్నాడు. రాముని కోదండాన్ని తెచ్చి అందించాడు లక్ష్మణుడు. ఒక్కసారిగా శరం తీశాడు, ఆకర్ణాంతము లాగాడు, ఒకే ఒక వేటు. రాముని బాణము, రాముని తూణీరం ఎలాంటిదంటే అక్షయ బాణ తూణీరము.
ఆయన శరసంధానం చేస్తే ఎలా ఉంటుందంటే, ఇప్పుడే మిత్రులు చెప్పారు చూడండి, సప్తతాళ భేదన. సప్తతాళాలను భేదించి మళ్ళా ఒక పర్వతరంధ్రంలో దూరి పాతాళంలోంచి వచ్చి మళ్ళీ తూణీరంలో చేరిందని. అది రామబాణం యొక్క ప్రసిద్ధి. ఒక్కసారిగా మెరుపుగా చూస్తున్నారు అంతే, ఒక క్షణంలోనే జరిగిపోయింది. పరివారాన్ని కానీ, దాసదాసీజనాల్ని కానీ, రావణ బ్రహ్మము కానీ ఒక్క ఇసుమంత గోరంత గాయము కూడా కాకుండా కేవలము వైభవ చిహ్నములైనటువంటి ఆ దశ శిరములకు ఉన్నటువంటి కిరీటాలు, 20 చేతులకు ఉన్నటువంటి ఆ భుజ ఆభరణాలు, భుజకీర్తులు, ఛత్రచామరాదులు, వైభవ చిహ్నాలు ఏవైతే ఉన్నాయో అన్నింటినీ ఒక క్షణమాత్రంలో తునియలు చేసేది. ఒక్కసారిగా రావణ బ్రహ్మ ఆశ్చర్యపోయాడు. అన్నంత ఒక క్షణంలో జరిగిపోయింది ఇదంతా. ఆయన అంత పరాక్రమవంతుడైనా కూడా ఆ ఆ రాముని యొక్క బాణ కౌశలానికి, ఆ శక్తికి, ఆ అద్భుతానికి, ఆ జరిగినటువంటి అద్భుతం, అది ఆశ్చర్యం జరిగిపోయింది అక్కడ. ఒక్కసారిగా తన్ను తాను మరిచిపోయాడు. నల్లవో రఘురామ నయనాభిరామ, విల్లు విద్యకు గురు వీరావతార. విల్లు విద్యలో గొప్పవాడివి నీవేనయ్యా, వీరావతారము నీది. కరశర లాఘవ క్రమ కళా నిపుణ, స్ఫురదురుచాప సంపోషిత కృపణ, మానవరాజ కుమార కంఠీరవ, నవ్య దివ్య శస్త్రాస్త్ర సంపన్న, భుజసార దృఢముష్టి భువన విఖ్యాత, విజిత రిపువ్రాత విజయ సమేత, వాపురే రామ భూపాల లోకముల నీపాటి విలికాడు నేర్చునే కలుగా, పాటించి పురముల పైబడ్డ హరుని ఏటొప్పు నిందు నీ ఏటొప్పుగాత. నిజంగా నీ యొక్క ఆ యుద్ధ కళా కౌశలము ఎలాంటిదో ఇప్పుడు నేను కళ్ళారా ఒక క్షణమాత్రమే గమనించాను. నీ వంటి వీరుడు ఈ ముల్లోకాల్లో లేడు, నీలాంటి వినుకాడు ఈ యుగంలోనే లేడు. త్రేతాయుగములో శ్రీరామచంద్రుని మెరిచిన మేటి విలుకాడు మరొకడు లేడు అని పురాణ ప్రసిద్ధి. ఆ తర్వాత ద్వాపారంలో ఇక అర్జునుడే బాణ కళాదుర్దముడ నరుండు అంటాడు తిక్కన. భృకుటి స్ఫూర్జిత పాల భాగుడగుచున్ పొంగారి యా సూత పౌత్రకు కోదండము బాహుదండములు చిత్రస్ఫూర్తి దున్మాడి మస్తక ముగ్రోద్ధతి క్రూర భల్ల విలసద్ధారాహతింద్రుంచే బాణకళా దుర్దముడన్ నరుండు పతియున్ రాధేయుడున్ చూడగన్ అని తిక్కన ఒక అద్భుతమైనటువంటి అర్జునుణ్ణి వాల్మీకి రాముని యొక్క వీరత్వాన్ని ఎంత అద్భుతంగా వర్ణించాడో తిక్కన ఇక్కడ అర్జునుని యొక్క వీరత్వాన్ని అంత అద్భుతంగా వర్ణించాడు ఆ మహాభారతం నిండా. కానీ ఇక్కడ రావణ బ్రహ్మ ఏమంటున్నాడంటే, బాపురే రామభూపాల, లోకముల నీపాటి విలుకాడు నేర్చునే కలుగా, పాటించి పురముల పైబడ్డ హరుని ఏటప్పు ఇందు నీ ఏటప్పు గాథ. ఒకానొక సందర్భంలో పూర్వము త్రిపుర దాహం చేసినప్పుడు, త్రిపురాసుర సంహారం చేసినప్పుడు శివుడు తన కోదండ కళ పాండిత్యాన్ని అద్భుతంగా చూపించాడు అని విన్నాం. ఇప్పుడు అంతకంటే అద్భుతమైన నీ కోదండ పాండిత్యాన్ని చూస్తున్నాం. శివుని కంటే మించిన మేటి విలుకాడవు నీవే రామా అని పొగుడుతూ ఉన్నాడు. అప్పుడు పక్కనున్న ప్రహస్తుడు చూశాడు. ఏమయ్యా మహానుభావ, ఏమిటి వైరిస్తుతి అన్నాడు. వెంటనే సర్దుకున్నాడు రావణుడు. సాటి వీరుని శక్తి చాటంగవలదే, మేటి వీరుని శక్తి మెచ్చంగవలదే. సాటి వీరుని శక్తి చాటంగా వలదా? సాటివాడు శత్రువైనా కూడా పొగడాలయ్యా, తప్పేముంది అంటూ సమర్థించుకున్నాడు. ఇలాంటిది అద్భుతమైనటువంటి రాముని యొక్క యుద్ధ కళా కౌశలము. ఆ విధంగా రాక్షస సంహారం చేసి ఆ మహానుభావుడు ఈ ఒంటిమిట్టలో వెలసి ఉన్నాడు. కాబట్టి మనము ఇక్కడ ఆ అదృష్టాన్ని ప్రతి సంవత్సరం అనుభవించే భాగ్యం టీటీడీ వారి సౌజన్యంతో కలుగుతూ ఉన్నదండి. అందుకు నేను ఎంతో సంతోషిస్తున్నాను.